Prathipadu నియోజకవర్గ జనసేన పార్టీ కార్యకర్తలకు, క్రియాశీలక కార్యకర్తలకు, అలాగే మండల కమిటీ అధ్యక్షులకు, మండల కమిటీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, గ్రామ కమిటీ అధ్యక్షులకు, నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ అభిమానులకు, అలాగే జనసేన పార్టీ నుంచి జిల్లా కార్యవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కార్యదర్శులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు. మీ అందరికీ కూడా తెలుసు.
ఇక సెలవు, నేను మీ తమ్మయ్య బాబు అంటూ తనువు చాలించి జన హృదయ నేతగా ప్రతి ఒక్కరి మనసుల్లో చెరగని ముద్ర వేసిన నా మిత్రుడు, సోదర సమానుడు, ప్రతి విషయంలోనూ అధికార్ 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 అంటూ పరితపించే నా సోదరుడు తనువు చాలించి పరమోపదేశించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలి, వారి అభిమానులకు తీరని లోటైనప్పటికీ మనోధైర్యంతో ముందుకు సాగాలి. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ సమిధులవ్వాలి. త్వరలో మరిన్ని అంశాలతో మీ అధికార న్యూస్లో ఆయన ఎంత ఇబ్బందులకు గురయ్యారని దానిపై ఆయన మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఆయన మనస్సుకు శాంతి కలగాలి. నమస్తే. వరుపుల తమ్మయ్య బాబు అభిమానులందరికీ.